శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా prayer అవరోధము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై మూడులో ఒకసారి నేను మా నివాసమున సివివి prayer చేయుచుంటిని. కనులు మూసుకొని ఉన్న నా వీపుపై తటాలున చేతి దెబ్బ పడినది. అట్లే కొంతసేపు కనులు మూసియే ఉంటిని. కొంతవడికి కనులు తెరిచి తిని. అట్లు దెబ్బ వైచినది మా తల్లిగారని గ్రహించి తిని. నేను ఊరకుంటిని. మాస్టర్ గారి ఉపదేశములు నాపై ప్రభావమును నెరపినవి. మా తల్లిగారిపై ఎట్టి కినుక లేకుండా మిన్నకుంటిని. ఆమెను అప్పటికి ఇంకను ఇంగ్లీషు prayer చేయుచుండుటకై కినుక విడవకుండెను. అంటే వాళ్ళ అమ్మగారి ఉద్దేశం ఏంటంటే, ఇంగ్లీష్ prayer చేయటం ఏంటి, prayer అనేటువంటిది సంస్కృతంలో ఉంటుంది కదా అని ఆవిడ ఉద్దేశం అండి. కాలాంతరమున ఆమె ఈ ప్రార్థనను అభినందించుటయు సివివి గారికి అనుదినము నమస్కరించుటయు తటస్థించినవి. ఇట్లు ఆ దినములలో సివివి ప్రార్థనలను నేను తల్లిగారి ఎదుర్కోలుతో సాగింపక తప్పలేదు. మాస్టర్ గారికి నేను ఈ సంఘటనను నివేదింపలేదు. వారికి తెలియనిదేమున్నది? తల్లిగారిపై నేరం ఆరోపించి ఏరికైనను తెలుపుట నాకిష్టము కాలేదు. మాస్టర్ సివివి గారి యందు నా విశ్వాసమును దృఢపరచుటకే మా తల్లిగారి ద్వారమున ఈ సన్నివేశమును వారే కల్పించితిరని భావించుటను నాకు వారే ప్రసాదించిరి అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. విగ్రహము దేవుడే అనేటువంటి అంశం. భగవంతుని విగ్రహములందు మన దృష్టిని పట్టి మనకు అనుభవము కలుగునని శ్రీవారు చెప్పిరి. కొందరికి ఇవి విగ్రహములు కావు, సాక్షాత్తు భగవంతుడే. ఇట్టి వారికి మంత్రములు విద్యలు రాకున్నను భగవద్ అనుభూతి సుకరము. విద్యాధికులయ్యును శాస్త్రీయముగా అర్చన నిర్వహించుచున్న వారైనను విగ్రహము వారికి భగవంతుడు కాక రాయిగనో కాగితముగనో కనపడవచ్చు.
అర్చనమున ధన సంపాదనపై ఉన్న దృష్టి స్వామిపై ఉండక ఇట్లు తటస్థింపవచ్చును. వీరికి భగవద్ అనుభూతి లభ్యము కాదు. కొందరు అర్చన నిష్ఠులు విగ్రహములను సాక్షాత్తు దేవునిగా భావించి అనుభూతి చెందుటయు కలదు అనంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. భౌతిక శరీరము మార్పులు అనేటువంటి అంశం. ఒకసారి మాస్టర్ గారు మన భౌతిక శరీరం యొక్క అస్తిత్వమును వివరించుచు చక్కని ఉదాహరణమును ఉటంకించిరి. మన శరీరము అట్లే స్థిరముగా ఉన్నట్లు గోచరించునే కానీ వాస్తవమునకు అది నిత్య గతిశీలమై ఉన్నది. అందరి పరమాణువులు నిరంతరముగా మార్పు చెందుచు కూర్పు చెందుచుండును. ఆకారము మాత్రము యథాపూర్వకముగా స్థిరమై ఉన్నట్లు గోచరించును. ఒక మనిషి తాను నిలబడి ఉండిన చోటు నుండి కొంచెము పక్కకు జరిగి నూతన స్థానమున నిలుచుండినచో పూర్వపు శరీరము అట్లే కదులుట జరగలేదు. మొదటి స్థానమున పరమాణువులు అదృశ్యమై మరలా అదే ఆకృతిలో క్రొత్త పరమాణువులు కూర్పు చెందుట జరుగును. ఉదాహరణకు ఒక కండపై నుండి సెలయేరుగా నీరు క్రిందికి దిగి వచ్చుటను గమనించినచో పాత నీరు వెళ్ళిపోవుటయు క్రొత్త నీరు దిగి వచ్చుటయు ఆకృతి మాత్రము స్థిరముగా నిలుచుటయు ఎరుకకు వచ్చును. పాత నీరు వెళ్ళిపోవుటకు తమోగుణమును, క్రొత్త నీరు వచ్చుటకు రజోగుణమును, ఆకృతి అట్లే నిలుచుటకు సత్వగుణమును కారణములై ఉన్నవి. ఈ విధముగానే మన శరీరము ఈ త్రిగుణముల చర్యల యొక్క సామరస్యమును ఆధారముగా కొని వర్తించుచున్నదని శ్రీవారు బుద్ధికి హత్తుకొనున్నట్లు వివరించిరి అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. యతులపై గురుదేవుల ప్రభావము. ఒకసారి ఒక మహనీయుడైన యతీశ్వరుడు నరసింహోపాసకుడు గుంటూరులో ఆధ్యాత్మిక ప్రసంగము గావించుచు మిగిలిన మతములను నిరసించుచు హిందూ మతాధిక్యమును ఉగ్గడింపసాగెను. మాస్టర్ గారు అటుగా పోవుచు ఈ ప్రసంగమును వినుట తటస్థించినది. ఇట్టి భక్తావతంసుడు యతీశ్వరుడు ఇట్లు మత సంకుచిత భావనలో చిక్కుకొనుట కలిప్రభావమని శ్రీవారు చింతించుచు మాతో పలికిరి. మాస్టర్ గారి చింతన ప్రభావమేమో ఈ యతీశ్వరులు కొంతకాలమునకు సర్వమత సామరస్యమును గుర్తించి ప్రకటింపసాగెను.
అనంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. తర్వాతి అంశము yogi వినోది. శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు కూడా ఒక పర్యాయము శ్రీవారితో కలిసి విశాఖపట్టణము వెళ్ళుట జరిగినది. ఇరువురును కలిసి సింహాచలమును దర్శించి తనిసిరి. ఒక ఆలయమున శ్రీ రామనాథ శాస్త్రి గారు శివతాండవ స్తోత్రమును భక్త్యావేశమున రమ్యముగా నృత్య ఫణితిలో గానము చేసిరట. ఈ సంగతి గుంటూరు తిరిగి వచ్చిన పిదుప శ్రీవారు మాతో సెలవిచ్చిరి. తన విద్యార్థి యొక్క ప్రతిభా పాటవ ప్రదర్శనమునకు వారెంతయో మురిసిపోయి దానిని ప్రోత్సహించుట, వికాసమును కల్పించుట చేసెడివారు. ఒకసారి శ్రీవారు సాధ్యులు సిద్ధులు అనగా ఎవరో తెలిపిరి. సృష్టి వ్యక్త స్థితిలోనికి దిగిరాక పూర్వము అవ్యక్త స్థితిలో కొలతలకు అధిపతులైన ప్రజ్ఞలే సాధ్యులు. అంటే సృష్టి ఇంకా అవ్యక్త స్థితిలో ఉన్న సమయంలో అండి, అంటే వ్యక్త స్థితిలోకి రాక పూర్వము అవ్యక్త స్థితిలో ఉంటుంది కదండి, అప్పుడు ఈ కొలతలకు అధిపతులైన ప్రజ్ఞలు వాళ్ళని సాధ్యులు అంటారు. వీరే వ్యక్త స్థితిలో సిద్ధులగుచున్నారు. అవ్యక్త స్థితిలో ఏమో సాధ్యులు, వ్యక్త స్థితిలో ఏమో సిద్ధులండి. మాస్టర్ గారు హాస్యప్రియులని ఎల్లరూ ఎరుగుదురు. ఇంత ఏలా సిద్ధపురుషులు యోగులెల్లరూను హాస్యప్రియులే. తమ వెంటనున్న వారితో సరదాగా వర్తించుచు వారిని ఆట పట్టించువారే. yogi అనగా ఎప్పుడునూ గంభీరముగా ఉండుననుట సరికాదు. స్వామి వివేకానందుల జీవితమును పర్యాలోకించినచో వారి హాస్య ధోరణి ముచ్చట గొలుపును. మాస్టర్ గారు ఒక్కొక్కసారి ఒక చారిత్రక వాస్తవమునో సామాజిక వాస్తవమునో తెలుపుటకు చతురహాస్యమును ప్రయోగించటివారు. ఒకసారి వారు క్రొత్తగా పెండ్లైన దంపతుల వైఖరిని గూర్చి తెలుపుచూ నవ్వుచూ ఇట్లనిరి. క్రొత్తగా పెండ్లైన ప్రతి దంపతులను మా అంతగా కలిసున్న దంపతులెవ్వరూ లేరు, ఇంతవరకు పుట్టలేదు అని భావించుట కద్దు. వాస్తవమునకు కృతయుగాదిగా ఇట్లు భావించుట జరుగుతున్నది. ఈ మోజు తాత్కాలికము. ఆపై శాశ్వతమైన ఆత్మానుబంధము ఏర్పడవలసి ఉన్నది.
అనంటూ ఈ yogi వినే yogi వినోది అనేటువంటి అంశాన్ని పూర్తి చేశారండి. అర్ధరాత్రి ఆకలి అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. ఒకసారి శ్రీవారిని ఒక శిష్యుడు ఇట్లు ప్రశ్నించెను. ఒక్కొక్కడు అర్ధరాత్రి వేళ మేల్కాంచి ఆకలిగా ఉన్నది, ఆహారము పెట్టుడని అడుగుచుండును. దీనికి కారణమేమి? మాస్టర్ గారిట్లు సమాధానించిరి. దీనికి రెండు కారణములున్నాయి. ఒకటి, ఇతని ప్రాణామయ ఇతని ప్రాణమయ అన్నమయ కోశములలో జరుగు ప్రక్రియ ప్రక్రియల అందు లోపము. ఇది అనారోగ్య సూచకము. అంటే ప్రాణమయ కోశము, అన్నమయ కోశము, ఈ రెండిట్లో జరిగేటువంటి ప్రక్రియల్లో లోపం అటండి. ఇది అనారోగ్య సూచకమట. ఇది ఒక పాయింట్. ఏంటి? దేనికి? అర్ధరాత్రి లేచి కొంతమంది ఆకలి అంటారు కదండి, దానికి. రెండో పాయింట్ ఏంటి? ఒక్కొక్కనికి ఇట్టి లోపము లేకున్నను నడిరేయి ఆకలి వేసి మేల్కాంచుట జరుగును. దీనికి కారణము ఆధునిక వైద్యశాస్త్రమునకు అందునది కాదు. భౌతిక దేహము వీడినను ఇంకనూ ప్రేతదేహ విముక్తి నందక సంచరించు వానికి ఆకలి వేసినను భుజించుటకు నోరు లేకుండుటచే అతడు వేరొక భౌతిక దేహదారి దేహమును ఆవేశించి తన ఆకలికి తృప్తి గావింప యత్నించును. అయితే తన ఆవేశమునకు తగిన ఉపాధి కల మనస్తత్వము కల వాని భౌతిక దేహమునే ఆవేశించుట జరుగును. ఇట్లు మాటికి ప్రేతజీవులకు వేదికగా అగువారి శరీరము దుర్బలమగును. ముఖ్యముగా భౌతిక దేహమును వీడిన పన్నెండు దినములలోపు ప్రేతజీవులకు ఆకలి వేసినప్పుడు ఇట్లు కొందరి భౌతిక దేహములను ఆవేశించుట జరుగును. సామాన్యముగా రక్తబంధువులను ఆవేశింతురు. ఇట్టి ఆకలినే దయ్యపు ఆకలి అని మన పెద్దలు పేర్కొనిరి అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. వెన్నులో నీరు తీయుట ఆయుఃక్షీణము అనేటువంటి అంశము. ఒకసారి శ్రీవారు ఆధునిక వైద్య ప్రక్రియలను గూర్చి ఎవరో అడుగగా సంభాషించిరి. కొన్ని వ్యాధుల నివారణకని ఆధునిక వైద్యమున వెన్నుపాములోని గొట్టము నుండి ఇంజెక్షన్ ద్వారమున ద్రవమును తీయుట పరిపాటి అయినది.
ఇది అతి ప్రమాదకరమైన ప్రక్రియ అని శ్రీవారు తెలిపిరి. ఇట్లు ఒకసారి తీసిన పెదప ఇక ఆ జీవికి ఆరోగ్యము ఆ జీవితమున పూర్తిగా బాగుపడు అవకాశము లేదని ఘంటాపథముగా వాకృచ్చిరి. ఏలననగా ఒక జీవికి ఆ జీవితమున ఇంత జీవశక్తి అని పుట్టుక సమయముననే నిర్ధారింపబడునట. జీవశక్తి ప్రజ్ఞాయుతమైనది. ఇది జడము కాదు, చైతన్య విలసితము. మూలాధారము నుండి ఆజ్ఞ వరకు వెన్నుపాములోని సన్నము సన్నని గొట్టము గుండా ఈ చైతన్య శక్తి ఆవిరి రూపమున పయనించుచుండును. దీనిని ఇంజెక్షన్ ద్వారమున వెలికిలాగినప్పుడు ద్రవబిందువులుగా వచ్చును. ఒక పరిశోధన నాళికలో ఆవిర్లతో నిండిన శూన్య ప్రదేశమున్నను దానికి రంధ్రమును గావించి వెలికి లాగిన ఉష్ణోగ్రత తగ్గి ఆవిరి ద్రవమగుట మనమెరుగుదుము కదా. ఇట్లు వెలికిలాగబడినచో జీవశక్తి ఆ మేర క్షీణించుట తథ్యము. జీవశక్తి వలన కదా భౌతిక దేహమందలి వివిధ చర్యలు వర్తించుట. వీని వర్తనము చెదరును, ఆయుష్ కృంగును. ఈ వైద్యము పశు వైద్యమని శ్రీవారు నిరసించిరి. నడుములోని పటుత్వము తగ్గుటతో అనారోగ్యము ప్రారంభమగునట. అనారోగ్యము ప్రారంభమగుట ఈ ప్రక్రియ పరిణామ ఫలితము. నడుములోని పటుత్వం తగ్గుతుందటండి, అనారోగ్యం వస్తుందట. ఎందువల్లంటే ఈ ప్రక్రియ పరిణామ ఫలితము అంటున్నారు. ఇతరులకు నీతులు చెప్పుచూ తాము మాత్రము ఆచరింపని విద్వాంసుల తీరుకు ఉదాహరణముగా శ్రీవారు ఉల్లిపాయ వాడద్దని గుడిలో ప్రవచించి, భర్త మాట విని పులుసులో ఉల్లిపాయలను వేయని భార్యను ఇంటిలో కోపించు పండితుని కథ చెప్పిరి. ఓ పండితుడు ఓ పెద్ద ఉపన్యాసం చెబుతున్నట్ట, ఉల్లిపాయ మంచిది కాదు మనకి అది ఇదని ఉపన్యాసం చెబుతున్నట్ట. ఆ ఉపన్యాసంలోనే వాళ్ళ భార్య కూడా కూర్చొని విన్నదిట. సరే, ఈవిడ ముందుగా ఇంటికి వచ్చింది, అన్నం సిద్ధం చేయాలి కదండి, పులుసు చేసి పాపం వడ్డం చేసిందిట. పులుసులో ఉల్లిపాయలు లేవేంటని అడిగట. మీరే కదండి చెప్పారు గుళ్ళో ఉల్లిపాయలు మంచిది కాదు తినకూడదని, అందుకని వేయలేదన్నట్ట. అప్పుడు అతనన్నట్ట, సేపిచ్చిదానా, అది వేరే వాళ్ళకి చెప్పడానికి మనం పాటించడానికి కాదన్నట్ట.
అలాగా మాస్టర్ చెప్పారటండి ఈ ఉదాహరణ. ఒక్కొక్కడు ఎంతగా రుద్దినను భగవన్నామస్మరణ చేయుటకు ఇచ్చగింపడు. మృత్యువు ఆసన్నమైన సమయమునైనను ఇట్టివాడొకడు నారాయణ అని ఉచ్చరించున్నట్లు చేయవలయునని అతని బంధుమిత్రులు నారపీచును తెచ్చి ఇది ఏమిటి అని ఆ పాషాండుని ప్రశ్నించిరట. అతడు నారా అనునని వారి ఆశ, నారా అంటాడేమో అని వాళ్ళ ఆశ అండి. అంటే నారాయణలో సగమన్నా అంటాడు కదా అని వాళ్ళ ఆశ. కానీ అతడు పీచు అని బదులు చెప్పినట. అతని సంస్కార బలము అట్టిది. హఠయోగ ప్రక్రియలను కొన్నిటిని భగవత్ సన్నిధాన ప్రాప్తికి ఉపకరింపకని వట్టి భౌతికములుగా శ్రీవారు పక్కన పెట్టిరి. భౌతిక శరీర ఆరోగ్యమునకు వలయు కొన్ని ఆసనముల ప్రాముఖ్యమును మాత్రము వారి నొక్కు చెప్పిరి. అంటే భౌతిక శరీరారోగ్యానికి కావాల్సిన ఆసనాలు ఉన్నాయి కదండి, వాటి ప్రాముఖ్యాన్ని మాత్రము మాస్టర్ నొక్కి చెప్పారటండి. ఇక తర్వాతి అంశము క్షుద్ర విద్యలు. కానీ కొన్ని క్షుద్ర ప్రక్రియలను అతిలోక ప్రదర్శనలుగా నెరుపు తీరును ఖండించిరి. ఉదాహరణకు గుదిబండవాడు తన నాలుక యందు దబ్బనమును గురుచుకొని ప్రదర్శించుట ఇట్టిది. భగవానుడు ఆహారము స్వీకరించు నిమిత్తమై జీవికి నోటిని ఇయ్యగా దానిని కాదని పది సంవత్సరములు కృషి చేసి ఒకడు వేరొక అవయవముతో ఆహారము గైకొనుట నేర్చెనట. ఎంత అవివేకమిది అని శ్రీవారు పలికిరి. పది సంవత్సరాలు కృషి చేశాడండి. కృషి చేసి నోటితో కాకుండా ఇంకేదో అవయవంతో ఆహారం స్వీకరించడం అది నేర్చుకున్నట. ఇది అవివేకము అంటున్నారు మాస్టర్. ఈ పది సంవత్సరముల కృషిలో కొంతమేర భగవదనుభూతి ప్రాప్తికై వెచ్చించినచో జీవితము ది దివ్యానందమయమయ్యేడిది కదా. ప్రకృతి నియమములను యోగశక్తి సాధన పేర ఉల్లంఘింపచూచుట నేరము, అజ్ఞానము కదా. ఒకసారి సాయంకాలము తమ ఇంటి వద్ద గోష్ఠిలో ఒక మిత్రుడు క్షుద్ర విద్యోపాసకులు ఇతరులలోనికి దుష్టశక్తిని ప్రవేశపెట్టు విషయమై శ్రీవారిని ప్రశ్నించుట జరిగినది. మాస్టర్ గారిట్లు సెలవిచ్చిరి. మన భ్రూమధ్య కేంద్రమే మన లోపలకును వెలుపలకును నడుమగల ద్వారము. క్షుద్ర విద్యోపాసకులు దుష్టశక్తిని ప్రవేశపెట్టుటకు గాని, ఒక మహాత్ముడు భగవదనుగ్రహమును ప్రవేశపెట్టుటకు గాని ఒక వ్యక్తి యొక్క భ్రూమధ్యమే ద్వారము. దీని గుండానే వెలుపలిది లోనికి ప్రవేశించును.
పరులకు హాని తలపెట్టుకొందురు. అవతలి వాని భ్రూమధ్యం వైపు తీవ్రముగా వీక్షించుట జరుగును. భ్రూమధ్యం అంటే ఇదండి, రెండు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి ప్రదేశం. కనుక ఇతరులకు హాని పెట్టేవాళ్ళు తలపెట్టేవాళ్ళు అంటే కొంతమంది అటండి, అవతల వాని భ్రూమధ్యం వైపు తీవ్రముగా వీక్షించుట జరుగును. దీనికే దృష్టి లేక దిష్టి అను నానుడి ఏర్పడినది. అయితే నిత్యము భగవంతుని భక్తితో ప్రార్థించుచు పూయ పూజాదులు చేయువాడై భగవంతుని అనుగ్రహమునందు పరిపూర్ణ విశ్వాసముంచు సాధకునిపై ఇట్టి దృష్టి పనిచేయదు. ప్రపన్నుడై అకారణముగా వరులకు సేవ చేయువానిపై పరమగురువుల కటాక్షము పనిచేయుచుండటచే ఇట్టి దృష్టి పనిచేయదు అని అంటూ ఉన్నారు అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారు. రేపటి రోజున మనము న్యాస విద్య అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.